ప్రశాంత్ గడి జోలికి ఎవడు పోయినా ఆడిని మాత్రం ఫ్యాన్స్ ఊరుకోరు అంటూ రతిక అమర్దీప్తో చెప్తూ భయపెడుతూ ఉంటుంది. మరోవైపు శోభా శెట్టి, గౌతమ్ వీరిద్దరూ అయితే టాస్క్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. శోభ రోజు రోజుకి చిన్నపిల్లలా మారిపోతూ ఉందని చెప్పాలి. ఇంకోవైపు అమర్దీప్ ఏంట్రా ఆటను సరిగ్గా ఆడలేదు అంటూ శోభ అయితే అమర్దీప్ని ఫ్లర్ట్ చేస్తూ ఉంటుంది. అయ్యో నువ్వు చాలా బాగా గేమ్స్ ఆడేస్తున్నావులే, నా గురించి చెప్తున్నావు తల్లి అంటూ అమర్ కూడా ఎంతో సిల్లీగా ఆన్సర్ చెప్తాడు. ఇంకోవైపు శివాజీ అయితే ఫుల్ క్యాప్టెన్సీలో బెస్ట్ క్యాప్టెన్ అనిపించేసుకోవడం కోసం హౌస్మేట్స్ అందరితో రైస్ని అలానే ఫుడ్ని వేస్ట్ చేయనివ్వకుండా కిచెన్లో ఎప్పటికప్పుడు అన్ని పనులు చూసుకుంటున్నాడు. బ్రేక్ఫాస్ట్ నుండి లంచ్, డిన్నర్ ప్రతిదీ కూడా. ఇక గౌతమ్, అర్జున్ అంబటి అయితే సాయం చేస్తూ ఉన్నాడు. ఇక ప్రశాంత్ అయితే శివాజీ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు కిచెన్లో కూడా శివాజీ చెప్పిన పనులన్నీ చేస్తూ ఉన్నాడు. అశ్విని కూడా శివాజీకి చెప్పిన వాటికి హెల్ప్ చేస్తూ కనిపిస్తూ ఉంది. మరోవైపు రతిక అయితే అమర్దీప్తో డిస్కస్ చేస్తూ ఉంటుంది టాస్కుల కోసం, అలానే ప్రతి ఒక్కరి కోసం.